రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. కనకం ఉదయాన్నే లేచి టీ పెడుతుంది. టీ పెట్టి టీ గ్లాస్లో పోసి, అప్పు అమ్మ, అప్పు అప్పు ఎక్కడున్నావే అమ్మా, అప్పు పొద్దున్నే లేవగానే నీకు టీ తాగడం అలవాటు కదా, ఎక్కడున్నావే అని చెప్పి బెడ్రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళి కన్నీరు పెట్టుకుంటుంది. ఇక తర్వాత కృష్ణమూర్తి అది గమనిస్తాడు. ఏంటి కనకం అప్పు అప్పు అంటుంది, నిన్న మొన్నటిదాకా అప్పు ఇంట్లోనే ఉంది కదా, అందుకనే అలవాటులో ఇక్కడే ఉందనుకొని పొరపాటుగా అప్పు కోసం కాఫీ పెట్టింది అని బాధపడతాడు. ఆడపిల్లను కన్నాక ఎప్పుడో అప్పుడు పరాయి ఇంటికి వెళ్ళిపోవాల్సిందే కదా, పాపం కనకం అప్పు లేదన్న విషయం జీర్ణించుకోలేకపోతుంది అని కన్నీటిని కూడా ఆపుకుంటూ ఇక కనకం దగ్గరకు వస్తాడు. కనకం, అప్పుకి పెళ్ళైపోయింది కదా, నువ్వు మర్చిపోయావా? ఇంకా ఇంట్లోనే అప్పు ఉన్నట్టు తనకి కాఫీ తెచ్చావేంటి అని అంటాడు. ఇక కనకం కృష్ణమూర్తిని పట్టుకొని బోరున ఏడుస్తుంది. ముగ్గురు బిడ్డల్ని కన్నాను, ఒక్కరు కూడా మన కళ్ళ ముందు లేరు. ఈ ఇంట్లో చివరికి మీరు నేనే మిగిలాము. కన్న బిడ్డలు కళ్ళ ముందు కనిపించకపోతే గుండె బరువెక్కిపోతుందయ్యా, చాలా బాధగా ఉంది. పుట్టినప్పుడు ఏ తల్లి తండ్రి అయినా ఆడబిడ్డలు పుట్టేటప్పుడు ఎందుకే అనుకుంటా బాధపడతారు. ఎంత అల్లారు ముద్దుగా ఈ గుండెల మీద పెట్టి పెంచినా ఏదో ఒకరోజు ఆడపిల్ల పరాయి ఇంటికి వెళ్ళిపోవాల్సిందే కదా. అందుకని ఆ రోజే తల్లి తండ్రి పుట్టగానే ఏడుస్తారు. అంతేకాని బిడ్డ భారమైపోతుంది, వాళ్ళని మేము పెంచలేము పోషించలేము అని కాదయ్యా అని అనడంతో, అవును అవును కనకం, నువ్వు చెప్పింది నిజమే. నువ్వేమో అప్పు ఇంట్లో లేదని నువ్వు బాధపడుతున్నావు, కానీ నేనేమో అప్పు బయట ఎలా బ్రతుకుతుంది, ఎక్కడుందోనని నేను బాధపడుతున్నాను. కావ్య స్వప్న ఇద్దరు ఆ ఇంట్లో సంతోషంగానే ఉన్నారు, కానీ అప్పుని సంతోషంగా లేదు. ఆ ఇంట్లో మనిషిని చేసుకున్నా గొప్పింటి ఇంటికి కోడలైనా ఓ ఇల్లు వాకిలి లేక ఎంత ఇబ్బంది పడుతున్నారో ఏమో. అల్లుడు గారికేమో ఆత్మాభిమానం, మనం సాయం చేస్తామన్నా ఆ సాయాన్ని తీసుకోను అంటున్నాడు. నేను దాని గురించి బాధపడుతున్నాను అని కృష్ణమూర్తి అనడంతో, అలానే వదిలేస్తామా ఏంటయ్యా, చూస్తూ అలా ఎలా వదిలేస్తామో, అల్లుణ్ణి కూతుర్ని బ్రతిమాలైనా బహుమాలైనా ఇంటికి తీసుకొద్దాము. ఒకవేళ మన ఇంట్లో ఉండడానికి అల్లుడు గారికి ఇష్టం లేకపోతే మన పక్కనే ఇల్లుంది కదా, ఆ ఇంట్లో అయినా వాళ్ళిద్దరినీ ఉంచుదామయ్యా, అంతేకాని అలా వదిలేయద్దు, పదయ్య వెతుకుదాం అని చెప్పి కృష్ణమూర్తి కనకం ఇద్దరు బయట వెతుకుతూ రోడ్డు మీదకొచ్చి సందులు సందులు చూస్తూ ఉండగా అప్పటికే అప్పు కళ్యాణ్ ఏదైనా ఇల్లు దొరుకుతుందేమోనని బయట తిరుగుతూ ఉంటారు. ఇక వాళ్ళని చూడగానే కనకం ఒక్కసారిన పరిగెత్తుకుంటూ అప్పు దగ్గరికి వచ్చి అప్పుని పట్టుకొని ఏడుస్తుంది. ఇక అప్పు కూడా అమ్మా నిన్ను చూసి ఎన్నో రోజులు అయిపోయినట్టు అనిపించిందమ్మా నాకు కూడా అని అంటుంది. ఇక కళ్యాణ్తో, బాబు ఏమనుకోవద్దు బాబు, దయచేసి ఇంటికి రండి బాబు, మీరిలా రోడ్డు మీద తిరుగుతుంటే నేను భరించలేకపోతున్నాను, చాలా కష్టంగా ఉంది. మా ఇల్లు మీ అంత పెద్ద పెద్ద భవంతులు కాకపోయినా ఏదో ఓ నీడ, ఓ చిన్న నీడ పట్టున ఉంటున్నాము. దయచేసి మీరు కాదనద్దు, ఇంటికి రండి, కనీసం టిఫిన్ చేసి టీ తాగైనా వెళ్దురు గాని రండి బాబు, దయచేసి ఈ మాటని నువ్వు కాదనద్దు, నన్ను బాధ పెట్టద్దు అని అంటే ఇక కళ్యాణ్ అలాగే అత్తయ్య మీతో పాటు వస్తాము అని చెప్పి అంటాడు. ఇక తరువాత కన్నీరు తుడుచుకొని కనకం వాళ్ళిద్దరిని ఇంటికి తీసుకొస్తుంది. ఇంటికి తీసుకొచ్చి కూర్చోబెడుతుంది. కూర్చోబెట్టి చాలా మర్యాదలు చేస్తూ ఉంటుంది కళ్యాణ్కి. అయ్యో అత్తయ్య, మా కోసం మీరు ఇవన్నీ మర్యాదలు ఎందుకు చేస్తున్నారు, ఇవన్నీ ఏమీ అక్కర్లేదు. అప్పు నువ్వు టిఫిన్ చేయటం అయిన తర్వాత మనం ఏదైనా ఇల్లు దొరుకుతుందేమో వెళ్ళాలి కదా, త్వరగా కానివ్వు అని అంటాడు. ఇక తర్వాత ఆ అలాగే అని కప్పు అంటుంది. ఇక కృష్ణమూర్తి ఇలా అంటాడు, బాబు అయినా మా ఇంట్లో ఉండటానికి నీకు ఎందుకు అభ్యంతరం, ఇల్లరిక మల్లుడని ఎందుకు అనుకుంటారు బాబు? ఒకవేళ మేము బాగా డబ్బున్న వాళ్ళమే అయితే, మీరే లేని వాళ్ళైతే అల్లుణ్ణి ఇల్లరికంగా తెచ్చుకుంటారు. కానీ ఇప్పుడు పరిస్థితి అలా కాదు కదా, మీరు గొప్పింటి వాళ్ళు, ఈ లేనివాడు ఇల్లరికంగా తెచ్చుకున్నాడని ఎందుకు అనుకుంటారు బాబు అని అంటాడు కృష్ణమూర్తి. అప్పుడు కళ్యాణ్, అయ్యో మామయ్య గారు, నేను మీకు భారం కాకూడదనే అలా అన్నాను, నేను మీకు ఖచ్చితంగా భారం అవుతాను, మీరే చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, మీ ఇబ్బందులను చూసి అన్నయ్య మీకు సాయం చేస్తానని చెప్పినా మీకు ఆత్మాభిమానం ఉండటం వల్ల ఆ సాయాన్ని మీరు ఏనాడు తీసుకోలేదు. కష్టమైన నరక సుఖమైనా మీరే ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు నేను మీకు భారం అవ్వడం నాకు ఇష్టం లేదు, దయచేసి మీరు తప్పుగా అనుకోవద్దు, నన్ను బలవంతం పెట్టద్దు అని అనడంతో కనకం, సరే బాబు, నిన్ను ఇబ్బంది పెట్టి ఏ పని మేము చెయ్యం, నీ మనసుని కష్టపెట్టం, కాకపోతే మా ఇంటి పక్కనే ఇల్లుంది, ఆ ఇంట్లో అయినా ఉండండి బాబు అని అంటే ఇక అప్పు కళ్యాణ్తో, కళ్యాణ్ ఆ ఇల్లు మనం తీసుకుందాము, మనం వేరుగా ఉంటే ఏమీ ఉండదు కదా, ఈ ఇంట్లో ఉంటే ఇల్లరికం అనుకుంటారు, కానీ పక్క ఇంట్లో ఉంటే అలా ఎందుకు అనుకుంటారు, మనం సపరేట్గానే ఉంటాం కదా, మన వంట మనది, మన పనులు మనవి, మన జీవితాలు మనవి కదా, ఏమంటావు అని అనడంతో ఇంకేమంటాను, ఇలా బాగానే ఉంది కాబట్టే ఆ ఇల్లు తీసుకుందాము అని అంటాడు. ఇక కనకం పక్కింటి ఆవిడతో మాట్లాడి ఆ ఇల్లు కళ్యాణ్కి అప్పుకి ఇప్పిస్తుంది. ఇక్కడ ఇలా ఉండగా మరో పక్కన ధాన్యలక్ష్మి కూడా కొడుకు కోసమే ఆలోచిస్తూ పిచ్చిదైపోతుంది. ఇదంతా నీ వల్లే రాజ్, నిన్ను నేను కొడుకన్నందుకు నా కొడుకునే నాకు దూరం చేశావు. ఇంతమంది ఇంట్లో ఉన్నారు కానీ నా కొడుకు నాకు కనిపించడం లేదు. నా కొడుకుని అల్లారు ముద్దుగా పెంచాను. పెళ్ళైనా చాలా కాలం తర్వాత నా కొడుకు పుట్టాడు. అలాంటి కొడుకు ఇదిగో ఈ కావ్య వల్ల, ఈ చెల్లెలు వల్ల నాకు కాకుండా పోయాడు. నా కొడుకు లేకుండా నాకు ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండబుద్ధి కావడం లేదు అని ఏడుస్తుంది. ఇక ప్రకాశం కూడా బాధపడతాడు. రాజ్, ఏం చేస్తావో నాకు తెలీదు, వాడిని మళ్ళీ ఇంటికి రప్పించు. వాడు లేకుండా నేను కూడా ఉండలేకపోతున్నాను. ఇల్లంతా నాకు బోసిగా కనిపిస్తుంది. వాడికి ఏమీ తెలీదు, వాడు ఎలా బ్రతుకుతాడు, వాడు ఎన్ని ఇబ్బందులు పడతాడు. వద్దు రాజ్, ఇక్కడికే రప్పించు, నువ్వు రమ్మంటే వాడు వస్తాడు అని అనడంతో ఇక రాజ్ కోపంగా కావ్య వైపు చూస్తాడు. కావ్య మొహం తిప్పుకుంటుంది. ఈ కళావతికి పట్టుదల ఉండొచ్చు కానీ ఇంత మొండి పట్టుదల ఉండకూడదు, అసలు ఎందుకు ఇలా చేస్తుంది అని కోప్పడుతూ కోప్పడుతూ ఉంటాడు రాజ్. ఇంకా రుద్రాన్ని ఇలా అంటుంది, మీరు ఎందుకు అలా అంతలా తపన పడుతున్నారు? కళ్యాణ్ గురించి నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. ఏదైనా ఒక్కసారి అన్నాడు అంటే దాన్ని అమలు చేసే తీరుతాడు. ఎన్నిసార్లు మీరు బ్రతిమల్నా తను అన్న మాట ప్రకారమే చేస్తాడు, కానీ ఈ ఇంటికి మాత్రం తిరిగి రాడు. ఈ ఇంటికి తిరిగి వచ్చే బాధ్యత కొంతమంది చేతుల్లో ఉంది, కానీ వాళ్ళు మాత్రం పట్టించుకోరు. వాళ్ళు స్వార్థంగా వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉంటే చాలు, ఎవరు ఏమైపోయినా పర్వాలేదు అని కొంతమంది ఇక్కడ అనుకునే వాళ్ళు ఉన్నారు అని కావ్య వైపు చూస్తుంది. రాజ్కి కావ్యకి గొడవ పెట్టాలన్న ఉద్దేశంతో ఇక అలా చూడగానే రాజ్ ఇలా అంటాడు, అత్త నీకెన్నిసార్లు చెప్పాలి, ఇప్పటికి చాలాసార్లు చెప్పాము. తిట్టి తిట్టి ఇక అందరి నోళ్ళు నొప్పి కూడా వచ్చేసింది. నువ్వు మాత్రం ఏమీ అనకుండా ఉండవు. ఇంటికి కళ్యాణ్ రాకుండా ఉండాలి అని ఏ ఒక్కరూ కోరుకోవడం లేదు. బహుశా నువ్వే కోరుకుంటున్నావేమో, మరి నీకే తెలియాలి అని అంటే నేనెందుకు అనుకుంటాను, నాకేం అవసరం? కళ్యాణ్ ఇంటికి రాకపోతే ఆ ఆస్తి వాటా మాకేమైనా ఇస్తారా? మీ ఆస్తి మొత్తం మాకేమైనా కలిసిపోతుందా? నేను ఇంటికి పేరుకు మాత్రమే ఆడపడుచుని, నా కొడుకు వట్టి డమ్మి మానవుడు. ఈ ఇంటికి ఈ ఇంటికి మాకు ఏ సంబంధం లేదు అని ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది ఎన్నోసార్లు మాతో అన్నారు. ఆ విషయం మాకు కూడా బాగా తెలుసు. కాకపోతే ఆస్తి మీద ఆశతో ఎవరైనా కావాలనే ఇలా చేశారేమో. అది రుద్ర అది ధాన్యలక్ష్మి లాంటి వాళ్ళు ఆలోచించుకుంటే చాలా మంచిది. ఒక్కోసారి పక్కనే ఉండి వెన్నుపోటు పొడిచే వాళ్ళు కూడా ఉంటారు అని చెప్పి రాజ్ వైపు అపర్ణ వైపు చూసి మాట్లాడుతూ ఉంటుంది. ఇక రుద్రాని ఇక్కడ ఇలా ఉండగా మరో పక్కన ఇళ్ళైతే కళ్యాణ్కి అప్పుకి కనకం ఇప్పిస్తుంది. కానీ ఇంటి అద్దెకి అడ్వాన్స్ అడగడంతో కళ్యాణ్ దగ్గర డబ్బుండవు, అప్పు దగ్గర కూడా డబ్బు ఉండకపోవడంతో కృష్ణమూర్తి సరేలే బాబు మా దగ్గరున్నాయి ఆ డబ్బులు మేమే ఇస్తాము, కాదనద్దు బాబు అని అంటే, వద్దు మామయ్య గారు వద్దు, అందుకనే నేను మీ ఇంట్లో ఉండనన్నాను, పక్కన ఉన్నా సరేలే అనుకున్నాను, కానీ ఇప్పుడు కూడా మీరు డబ్బులు ఇచ్చి సాయం చేస్తారంటే నేను పక్కన కూడా ఉండను, దూరంగా వెళ్ళిపోతాను అని అంటాడు. అయ్యో బాబు అంత మాట అనద్దు, మీ దగ్గర ఉన్నప్పుడు నాకు ఇచ్చేద్దురు కానీ అప్పుగానే తీసుకోండి అని అనడంతో, అప్పుగా కదా సరే అలా అయితే ఒప్పుకుంటాను, త్వరలోనే తిరిగి ఇచ్చేస్తాను, నేను కవితలు రాస్తాను కదా, ఆ కవితలు కొన్ని అమ్ముడు పోతాయి, అప్పుడు ఇస్తాను అని అంటాడు. ఇక అప్పు కూడా అవును బై నువ్వు చాలా బాగా రాస్తావు, చాలామందికి నీ కవితలు ఇంకా చేరలేదు, లేదంటే నీవి బాగా పాపులర్ అయ్యేవి, పేపర్లో కూడా అచ్చయ్యేవి, మనకొచ్చే డబ్బులతో మనకి ఎన్నో సమస్యలు తీరిపోయేవి అని అంటుంది. అవును నిజమే అని అంటాడు. ఇక తర్వాత ఇల్లు ఎలా ఉందో చూసుకుందామని అప్పు కళ్యాణ్ ఇద్దరు లోపలికి వెళ్తారు. అప్పు లోపలికి వెళ్ళగానే ఒక చిన్న పురుగుని చూస్తుంది. అది చూసి భయంతో కళ్యాణ్ని పట్టుకుంటుంది. కళ్యాణ్ కూడా ఏంటి బ్రో నువ్వు ఎంతో ఇదిగా ఉంటావు, పెద్ద పెద్ద రౌడీలనే కొడతావు, చిన్న పురుగుని చూసి భయపడిపోతున్నావు అని చెప్పి ఇక భయాన్ని పోగొడతాడు. ఇంకా ఆ తర్వాత ఇద్దరు కాసేపు సంతోషంగా నవ్వుకుంటారు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన కృష్ణమూర్తి కనకంతో, కనకం నేను అలా బయటికి వెళ్తాను, ఈ విగ్రహాలు బయటికి వెళ్ళి అమ్ముకొని వస్తాను, పండగ దగ్గరకు వచ్చేసింది కదా, పని మొదలు పెట్టాలి, వీటిని అమ్మగా వచ్చిన డబ్బుతో మట్టి కొని మళ్ళీ బొమ్మలు తయారు చేయాలి కదా, నేను వెళ్తాను అని అంటే అలాగే అయ్యా వెళ్ళు అని చెప్పి కనకం అంటుంది. అలా రెండు అడుగులు వేస్తాడో వేయడో ఒక్కసారిగా కృష్ణమూర్తికి కాలు బెనుకుతుంది. ఇక అమ్మ కనకం కాలు బెనికిందే, ఒక అడుగు కూడా ముందుకు వేయలేకపోతున్నాను, ముందు కుర్చీ తీసుకురా అని అనడంతో కనకం కంగారుగా కుర్చీ తెచ్చి ఇస్తుంది కృష్ణమూర్తికి. ఎంత కాలుని సవరదీసినా కూడా కాలు సెట్ అవ్వదు. కాలు బెనకడంతో ఇక అలాగే ఉండిపోతాడు. అయ్యో ఇదెక్కడ కర్మరా భగవంతుడా, వెళ్ళి ఈ బొమ్మలు ఓ మంచి బేరం వచ్చింది, వాళ్ళకి అమ్మాలి అనుకుంటే ఇలా జరిగింది, ఇప్పుడేం చేయాలి అని బాధపడుతూ ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పండి అని కనకం అంటుంది. వాళ్ళ ఫోన్ నెంబర్ నా దగ్గర లేదు, రోడ్డు మీద సెంటర్లో వాళ్ళు వచ్చి బొమ్మలు తీసుకుంటారు, ఇప్పుడేంటి ఇలా అయ్యింది అని బాధపడుతూ ఉంటాడు. ఏం చేస్తాం పోనీలే, ఈ బేరం కాకపోతే ఇంకో బేరం వస్తుంది అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలన్నీ కళ్యాణ్ అప్పు వింటారు. ఇక విన్న తర్వాత వెంటనే కళ్యాణ్ కృష్ణమూర్తితో ఇలా అంటాడు, మామయ్య గారు మీకు అభ్యంతరం లేకపోతే ఆ బొమ్మలు రోడ్డు చివరికి నేను తీసుకువెళ్తాను, ఆ సర్కిల్లో ఈ బొమ్మలు పెడతాను, ఆయన ఎవరో కొనటానికి వస్తానన్నారు కదా, నేను అమ్ముతాను అని అంటే, బాబు ఇంకేమైనా ఉందా? మీరు బొమ్మలు అమ్మడమా? ఎంత మాట అన్నారు బాబు, ఇంకెప్పుడు అలా మాట్లాడద్దు అని అంటాడు కృష్ణమూర్తి. ఏమైంది మావయ్య గారు? కష్టపడి పని చేసుకోవడం అంత తప్ప, అంత అవమానమా? నేను ఎవరి దగ్గర చేయి చాపడం లేదు, కష్టపడి పని చేస్తున్నాను, వీటిని అమ్ముతున్నాను, అది వచ్చిన కష్టార్జితం. ఆ కష్టార్జితమే నిలబడుతుంది. ఈ మాత్రం దానికి ఎందుకు నేను నామాషిగా ఫీల్ అవ్వాలి? మీరెందుకు కంగారు పడుతున్నారు? నాకు లేని నామోషి మీకెందుకు? అసలైనా ఇందులో నామోషి ఏముంది అని అంటాడు. ఇక అప్పు కూడా అలా కాదు కవి, ఇలా నువ్వు చేస్తే మీ కుటుంబంలో వాళ్ళకి నచ్చదు, అందుకనే వద్దు అని అంటుంది. ఇక అప్పుతో ఇలా అంటాడు, చూడు ఇప్పుడు మనకి చాలా సమస్యలున్నాయి, పైగా మీ నాన్నగారి దగ్గర ఇంటి అద్దెకి డబ్బులు కూడా తీసుకున్నాం, అవి కట్టాలి కదా. అయినా నేను కవితలు రాస్తే ఆ కవితలు కొనేవాళ్ళు ఒక్కరు కూడా లేదు. వాటినే నేను నమ్ముకుంటూ ఉంటే మనం బ్రతకలేము. మనం బ్రతకాలంటే మనం ఏదో ఒక పని చేయాలి, మనం డబ్బు సంపాదించాలి, అదే నాకు ముఖ్యం. అంతేకాని నేను ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇదే చేయడమే కరెక్టు అని అంటాడు. కనకం ఎంత బ్రతిమాలి వద్దు వద్దు అని చెయ్యి పట్టుకున్నా అసలు కళ్యాణ్ వినిపించుకోడు. నేను కష్టపడి బ్రతుకుతానంటే మీరెందుకు వద్దంటున్నారు? అసలైనా ఇదేమైనా తప్పా? దయచేసి కాదనద్దు అని చెప్పి ఇక ఆ బొమ్మలు తీసుకొని రోడ్డు దగ్గర నిలబడతాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తరువాత రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? రాజ్ కారులో వెళ్తూ ఉండగా రోడ్డు చివర బొమ్మలు అమ్ముతూ కళ్యాణ్ కనిపిస్తాడా? మరి అది చూసి రాజ్ ఏం చేస్తాడు? కళావతి దగ్గరికి వెళ్ళి గొడవపడి నా తమ్ముణ్ణి ఇంటికి రప్పిస్తావా, లేకపోతే నువ్వే వెళ్ళిపోతావో నువ్వు తేల్చుకో అని మరి డెడ్లైన్ విధిస్తాడా? ఆ తర్వాత ఏం జరుగుతుంది? కథలో ఏ విధంగా మలుపు తిరుగుతుంది? ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.